అందరికీ నమస్కారం. రేపు పన్నెండు పెద్ద పౌర్ణమి, చైత్ర పౌర్ణమి. పైగా ఈరోజు హనుమాన్ జయంతి కూడా జరుపుకుంటారు. ఇది శనివారంతో కలిసి రాబోతుంది. అయితే ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీరు కూర్చొని తిన్న తరగని ఆస్తి మీకు వస్తుంది. కోట్లు దూసుకు వస్తాయి, మీ ఇంటికి డబ్బు దూసుకు వస్తుంది, తన సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఈ వస్తువులను మీరు మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. మీరు కానీ విని ఎరుగని సంపదను మీరు సొంతం చేసుకోగలుగుతారు. ఎందుకంటే ఈ పౌర్ణమికి అంత శక్తి ఉందని మన పురాణాలు చెబుతున్నాయి. మొట్టమొదటి పౌర్ణమి కాబట్టి దీనికి అతీత శక్తి అనేది ఉంటుంది. ఇది వంద సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుతమైన పౌర్ణమి అని కూడా పండితులు మనకు చెబుతున్నారు. కనుక మర్చిపోకుండా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అసలు ఈ పౌర్ణమి రోజున ఏ వస్తువులను మనం ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో అంతాను అర్థమవుతుంది. కామెంట్ బాక్స్లో జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ పవనమే మనకు శనివారంతో కూడి వస్తుంది. పైగా ఈరోజే హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. ఈ హనుమాన్ జయంతి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం. ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంటిని శుభ్రం చేసిన తర్వాత చక్కగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. ఆ తర్వాత ఇంట్లో ఆంజనేయ స్వామి వారిని పూజించండి. ఎందుకంటే ఈరోజు హనుమాన్ జయంతి, ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు కనుక ఆంజనేయ స్వామి వారిని ఎర్రటి పూలతో మనం పూజించాలి. అమ్మవారి పటం ముందు నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఐదు వత్తులు వేసి చేయండి. అరటి పండును స్వామివారికి నివేదన చేయండి. పూజ చేసే ముందు ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్ళు ఖచ్చితంగా చల్లుకోవాలి. కుదిరిన వారు ఈరోజు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారి టెంపుల్ని ఒకసారి వెళ్ళండి. దగ్గరలో ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. గుడిలో కూడా వడమాలను సమర్పించండి. ఇలా చేస్తే ఆంజనేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈరోజు స్త్రీలు ఉదయం లేవగానే ఒక గ్లాసుడు నీటిని తీసుకొని ఆ నీటిలో చిటికెడు కుంకుమను మరియు ఒక చుక్క పాలను అలాగే రెండు మిరియాలను తీసుకొని పొడిలాగా చేసి ఆ పొడిని కలిపిన తర్వాత నీటిని మీ ఇంటి మెయిన్ డోర్ మీద చల్లుకోవాలి. అలా చల్లుకుంటే ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈరోజు మీరు కుక్కలు కనిపిస్తే కుక్కలకు మినుములతో చేసిన పదార్థాలను తయారు చేసి పెడితే గారెలు కానీ, ఇడ్లీలు కానీ, అట్లు కానీ, ఊతప్పం కానీ ఇలాంటి పదార్థాలను పెట్టండి. ఇలా ఈరోజు కుక్కలకు మినుములతో చేసిన పదార్థాలను మీరు ఆహారంగా పెడితే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం పూర్తిగా మీపై కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు మీకు సిద్ధిస్తాయి. అంతేకాదు, ఈ పౌర్ణమి రోజు ఎవరు కూడా చింతపండు తినకూడదు, ఏ రూపంలోనూ కూడా.
చింతపండు స్వీకరించకూడదు. కూరల్లో కూడా చింతపండు అనేది ఈరోజు వాడకూడదు. అంటే పులుసు కూరలను ఈరోజు ఇంట్లో వండకూడదు. ఎవరు ఈరోజు పులుసు కూరలు తినకూడదు. అంతేకాదు, లక్ష్మీదేవి కూడా ఈ పౌర్ణమి అంటే చాలా ఇష్టం. అందుకే మీరు ఈరోజు సాయంత్రం అమ్మవారికి దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోండి. ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది, కానీ దీని శక్తి దానికే ఉంటుంది. కొన్నిసార్లు పౌర్ణమి గడియలు కావచ్చు, పౌర్ణమి తిథి కావచ్చు, చాలా పవర్ఫుల్గా వస్తుంది నే ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు కొన్నిసార్లు అమృత గడియలు వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. అంటే ఆ వస్తువులు ద్వారా అమ్మవారు అంటే ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది, మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇది చాలామందికి తెలిసిన విషయమే. కాబట్టి ఖచ్చితంగా ఎవరు మర్చిపోకుండా చక్కగా మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనది. మీ దరిద్రాలు తీసేయడానికి, ధనాన్ని తెచ్చిపెట్టడానికి, మీకు చక్కటి ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి, మీ సంపాదనను పెంచడానికి ఉపయోగపడే వస్తువులు. ఈ వస్తువులకు అతీత శక్తులు ఉన్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వస్తువులతో పాటు అమ్మవారు వస్తుంది. కాబట్టి ఈ వస్తువులు చాలా మంగళకరమైన వస్తువులను కూడా ఒక రకంగా మనం భావించవచ్చు. అందుకే మర్చిపోకుండా ఈ వస్తువులను అయితే మీ ఇంటికి తెచ్చుకోండి. మనం పౌర్ణమి రోజు ఖచ్చితంగా కొన్ని నియమాలను మనం ఆచరించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం తలకు నూనె అస్సలు పెట్టుకోకూడదు. అలానే ఈ పౌర్ణమి రోజు మర్చిపోయి కూడా గుమ్మడికాయను ఎవ్వరు ఏ రూపంలో కూడా తినకూడదు. అదే గుమ్మడికాయలు తెచ్చి ఇంటికి కట్టుకుంటే చాలా మంచిది, కానీ తినకూడదు. కాదని ఈ పౌర్ణమి రోజు ఎవరైతే గుమ్మడికాయ తింటే వారికి ఖచ్చితంగా దరిద్రం పట్టి పీడిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ఇక ఈ పౌర్ణమి రోజు కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, కోట్లు దూసుకువస్తాయి, కష్టాలన్నీ కూడా పోతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా మనం తెచ్చుకోవాల్సిన మొట్టమొదటి వస్తువు ఏమిటంటే రాళ్ళుప్పు. మీరు అనుకోవచ్చు, ఎప్పుడు రాళ్ళుప్పు గురించే చెప్తూ ఉంటారు, రాళ్ళుప్పుకు అంత శక్తి ఉంటుందా అంటే అవును, వందకు వంద శాతం రాళ్ళుప్పుకు అధికంగా శక్తి అనేది ఉంటుంది. రాళ్ళుప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం అంటే లక్ష్మీదేవికి పుట్టినిల్లు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఉప్పు సముద్రం నుంచే మనకు లభిస్తుంది కాబట్టి ఆ ఉప్పుకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం అనేది ఉంటుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున ఉప్పును తెచ్చుకుంటే చాలా మంచిది. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే మనకు కలుగుతూ ఉంటాయి. కాబట్టి మర్చిపోకుండా ఈరోజు రాళ్ళుప్పును కొని తెచ్చుకోండి. అలాగే అయితే మనం మంచి అద్భుత ఫలితాలను అయితే చూడగలుగుతాం. బిచ్చగాడు అయిపోతాడు. ఎందుకంటే ఉప్పుకు అంత పవర్ ఉంటుంది. ఉప్పుతో చేసే కొన్ని రకాల పరిహారాల కూడా శక్తి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పౌర్ణమి రోజు ఒక పది రూపాయలు తెచ్చుకోండి. అంటే రాళ్ళుప్పు, గల్లుప్పు, ఉప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్, క్రిస్టల్ సాల్ట్ ఇలా చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. మీరు ఎలా పిలిచినా పర్వాలేదు. ఈ ఈ రాళ్ళుప్పును తెచ్చుకోండి. ఇంట్లో ఆల్రెడీ ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఖచ్చితంగా ఇప్పుడు తెచ్చుకోండి. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. లేదా మీ వంటగదిలో ఉప్పు డబ్బాలో వేసుకొని వంటల్లో అయినా సరే ఈ ఉప్పును మీరు వాడుకోవచ్చు. పరిహారం చేయాలనుకునేవారు మాత్రం ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా పరిహారాన్ని మీరు చేసుకోండి. అప్పుల నుంచి మీరు పూర్తిగా బయటపడాలన్నా, ధన సమస్యలన్నీ తొలగించుకోవాలన్నా ఈ పరిహారాన్ని ఖచ్చితంగా మీరు చేయండి. ఇది అప్పుల పరంగా, ఇంటి పరంగా, అలానే వ్యాపార పరంగా కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఒక చిన్న మట్టి పాత్రను కానీ ప్లాస్టిక్ బౌల్ని కానీ తీసుకోండి. ఆ బౌల్ని తీసుకున్న తర్వాత మీరు తెచ్చుకున్న ఉప్పు నుంచి ఒక గుప్పెడంతా ఉప్పుని ఎడమ చేతితో ఆ బౌల్లో మీరు పోసేయండి. తర్వాత ఆ గిన్నెలో ఒక రూపాయి బిళ్ళను, పసుపు కుంకుమలను, కొన్ని ఆవాలను కూడా వేయండి. తర్వాత ఆ భవనం తీసుకొని వెళ్ళి మీ బీరువా కింద పెట్టి వదిలేయండి. మళ్ళీ మరునాడు ఉదయం తీసేసి దానిలో వస్తువులను ఒక కవర్లో వేసి ఆ కవర్ను పారే నీటిలో పడేయండి. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు ఈ విధంగా ఆచరించుకోండి. రూపాయి విలువను మాత్రం మనం హుండీలో వేసుకోవచ్చు, దానం చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. ఉప్పు తెచ్చుకొని ఇలా పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. లేదు మాకు పరిహారాల మీద ఇంట్రెస్ట్ లేదు అని అనుకునేవారు ఆ ఉప్పును వంటల్లో వాడుకోవచ్చు. ఇలా ఉప్పును తెచ్చుకొని ఈ రెండు విధాలుగా కూడా మీరు ఆచరించుకోవచ్చు. ఎలా చేసినా మీకు చక్కటి ఫలితం, మంచి ఫలితం అనేది వస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించండి. ఆ తర్వాత ఈరోజు తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటంటే లక్ష్మీ గవ్వలు తెచ్చుకోండి. మీ ఇంట్లో పసుపు గవ్వలు ఆల్రెడీ ఉంటే వాటిని ఈ పౌర్ణమి రోజు తీసి పాలతో కానీ నీళ్ళతో కానీ కడగండి. అలా కడిగిన తర్వాత ఈ గవ్వలను తీసుకొని వెళ్ళి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజించండి. పూజ అంటే పెద్దగా ఆడంబరంగా చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది మార్వాడీస్ కావచ్చు, కొంతమంది బాగా డబ్బు ఉండే వాళ్ళు కావచ్చు. సాధువులు, మునులు ఈ పవనమునికి అతీత శక్తి కలిగి ఉంటారు. కాబట్టి లక్ష్మీదేవిని చాలా ఘనంగా పూజించుకుంటూ ఉంటారు. అలా పూజిస్తే తల్లి అక్కడే ఉండిపోతుందనేది వారి నమ్మకం. అలా పూజించుకునేటప్పుడు అమ్మవారికి సంబంధించిన వస్తువులను పెడుతూ ఉంటారు. వాటిని పెట్టేసి పూజించుకున్న తర్వాత వస్తువులను తీసేసి చక్కగా ధనం దాచే చోటు కానీ లేదంటే వారితో పాటు కానీ ఆ వస్తువులను పెట్టుకుంటూ ఉంటారు. గవ్వలను అమ్మవారి యొక్క చెల్లెలుగా భావిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి సోదరులుగా గవ్వలు చెప్పబడుతున్నాయి.
కాబట్టి గవ్వలు ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి. గుర్తుపెట్టుకోండి, గవ్వలు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. కాబట్టి ఈరోజు గవ్వలను కొని తెచ్చుకొని లేదా ఇంట్లో ఉన్న గవ్వలని పూజించుకొని మీరు బీరువాలో కానీ పెట్టుకుంటే మంచి ఫలితాలను చూసే అవకాశం మీకు ఉంటుంది. కావున ఈరోజు ఖచ్చితంగా ఐదు గవ్వలను కొని తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో కనుక ఆ గవ్వలు మాత్రం ఉంటే అవసరం లేదు. ఇక మూడవ వస్తువు ఏమిటంటే ధనియాలు. ధనియాలు కూడా లక్ష్మీ కారకంగా భావిస్తారు. అంటే ఇది బాగా చాలా మంగళకరమైనవిగా భావిస్తూ ఉంటారు. ధనియాలకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుంది. కాబట్టి ధనియాలను పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అలా అని మీరు ధనియాల పౌడర్ను తెచ్చుకోకండి, కేవలం ధనియాలను మాత్రమే ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత వాటిని పూజ గదిలో పెట్టేసి ఒక గంట అలా వదిలేయండి. ఆ తర్వాత ఆ ధనియాలను మన వంటల్లో వాడుకోవచ్చు. ఈరోజు ధనియాలు ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది, ఇది ఖాయం. కాబట్టి ధనియాలకు కూడా మీరు ఈ రోజున ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇక తర్వాత పౌర్ణమి రోజు పసుపును కూడా ఇంటికి తెచ్చుకోండి. ఇంతవరకు చూస్తున్న ఈ video thank you, thanks for watching. Please like the video, share the video and subscribe the channel.